రైతు సోదరులందరికీ నమస్తే. ఇవాళ మన టాపిక్ వచ్చి మన చెట్లకి ఏం మందు వదులుతున్నాము అనేది టాపిక్. ఇంకా మన చెట్ల విషయానికి వచ్చినట్టయితే 15 కట్టింగ్లు అయితే అయ్యాయి, 900 బాక్సులు అయితే కంప్లీట్ అయ్యి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే 15 కోతలకు గాను ఈ విధంగా కాపు ఉంది కదా, దీనికి నేను తీసుకున్న జాగ్రత్తలు కేవలం టైంకి మందులు కొట్టడం, టైంకి చెట్టు అడిగే మందులు ఇవ్వడం. సో దాని రిజల్టే ఈరోజు ఇలా ఉంది చెట్టు. ఇప్పుడు కూడా కొత్త చెట్టులాగా ఈ ఇగుర్లు కానీ, ఈ పూత కానీ, ఈ కాపు కానీ 15 కట్టింగ్లు అయినా కూడా ఈ విధంగా ఉంది. నేను ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మీకు కావాలంటే గోల్పల్లి ఏరియాలో ఎవరున్నా తెలిసిన వాళ్ళు ఉన్నా ఫోన్ చేసి కనుక్కోండి, మన చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిన విషయమే. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఈ 15 గుంటలకు గాను ఇప్పుడు 15 కోతలకి 900 బాక్సులు అయితే తెగాయి. ఇంకా 600 బాక్సులు తెంపాలనేది నా టార్గెట్. 15 గుంటల్లో 1500 బాక్సులు తెంపి చూపించాలని నేనైతే టార్గెట్గా పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కాపు అవుతుంది. ఇప్పుడు కూడా కాపు ఉన్న కాయ కూడా చూడండి సైజ్ అయితే ఈ విధంగా ఉంది. అందుకే కాయ సైజు ఉండడం ఒక బెనిఫిట్, కాయ ఫుల్ కాపు ఉండడం ఒక బెనిఫిట్. అందుకే నాకు ఇన్ని బాక్సులు అయితే అవుతున్నాయి. బట్ వచ్చిన ప్రతి ఒక్క పూత పిందుగా అయితే మారుతుందన్న. ప్రతి పిందు కూడా సైజ్ అయితే ఫుల్ సైజ్ వస్తుంది, చిగురుకాయ కూడా. సో అది కాక మన మార్కెట్లో ప్రతి కోత టాప్ రేట్ పోయింది కాబట్టి 12 కోతలు టాప్ రేట్ పోయాయి కాబట్టి రేటు కూడా గిట్టుబాటు అయ్యి నాకు ఇన్ని బాక్సులు ఇంత ప్రాఫిట్ రావడం అయితే జరిగిందన్న. సో అన్నీ బాగు ఇలా రావడానికి గల కారణం పంటనైతే నేను ఎప్పుడు ఇగ్నోర్ చేయలేదు. రేట్స్ని బట్టి రేట్లు బాగుంటే ఒకలాగా మందులు వదలడం, రేట్లు లేకుంటే ఒకలాగా మందులు వదలడం, స్ప్రే చేయడం అటువంటి చేయలేదన్న. రేట్లు పక్కన పెట్టి పంట అడిగిన మందుల్లా ఇచ్చేసాను, పంటకి ఏం అవసరమో అవన్నీ ఇచ్చేసాను. ఇంకా రేట్ల విషయానికి వస్తే ఈరోజు అయితే మొలకల చెరువులో 1400 అయితే రేట్ అయితే వెళ్ళిందన్న టాప్ రేటు. మంచి విషయమే, సంతోషించాల్సిన విషయము. సో రేట్స్ బాగున్నాయి కాబట్టి ఇంకా నైనా పంటనైతే జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంకా మనం ఏం మందులు వదులుతున్నాం అనేది అది టాపిక్. సో మందులు వదులుతున్నాం కదా, చూద్దాం రండి. ఈరోజు నేను వదులుతున్న మందు వచ్చి ఇది వచ్చి ఫస్ట్ అదను మార్చి 1వ తేదీ నాటాను. సో ఇది వయసు అయిపోయిన చెట్టు కాబట్టి దీనికి జింక్ ఐరన్ లోపం అయితే ఉంది. నేను గమనించాను, చెట్టులో ఆకులు నీలం కలర్లో మారి వైలెట్ కలర్లో ఉండి ఆకులు అయితే ఆ విధంగా మారుతున్నాయి. చెట్టుకు కూడా వయసు అయింది కాబట్టి ఇది రెండోసారి జింక్ ఐరన్ వదులుతున్నాను. సో దీనివల్ల వచ్చి ఆకు బాగుండి చెట్టు బాగా అన్ని న్యూట్రియన్స్ అంది చెట్టు బాగా ఇగుర్లు రావడానికి కానీ తోడబడుతుంది. చెట్టు కావాల్సిన న్యూట్రియన్స్ అన్నీ నేనైతే ఇచ్చేస్తాను అన్న, నాకు రేట్స్తో సంబంధం లేదు, చెట్టు అడిగింది అయితే ఇస్తాను. ఇంక ఇది వచ్చి మన రెండవదిను, దీనికి కూడా సేమ్ ఎఫ్ఈ అంటే ఐరన్ అయితే దీంట్లో పోసాను. జింక్ ఇది వచ్చి కాలు కేజీ 2 ప్యాకెట్లు అయితే వదులుతున్నాను. So zinc half KG, iron half KG వదులుతున్నాను. ఈ రెండు అదనులకి హాఫ్ హాఫ్ కేజీ అంటే ఒక కేజీ తెచ్చాను. దీనికి ఒక అదనికి హాఫ్ కేజీ, ఇంకో అదనికి హాఫ్ కేజీ వదులుతున్నాను.
సో ఈ చెట్లు కూడా మనకు 15 గుంటల నేలే. ఇవి వచ్చి కేవలం 3 కట్టింగ్లు అయ్యాయి. 3 కట్టింగ్లకు పర్లేదు, కొంచెం ఒక 50 రూపాయలు ఇటు అటు టాప్ రేట్ అయితే అయ్యాయి. సో ఈ 15 గుంటల నేలలో కూడా కాపు అయితే ఏ విధంగా ఉంటుందో చూడండి. కాపు కూడా బాగుంది, కొంచెం సైజులు అయితే రావాల్సి ఉంది. దానికోసమే మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, 0050 కానీ 13045 కానీ వదిలాను. సో సైజులు అయితే వస్తాయి, నో ప్రాబ్లం. ఇంకా చెట్టు విషయానికి వస్తే చెట్టు రెడ్డిష్గా ఇలా ఉంది కాబట్టి నిన్న వీడియోలో నేను ఒమైట్, ఎక్సోడస్, బయోస్పార్క్ అయితే స్ప్రే చేశాను. ఇది వచ్చి ఇదేనా జింక్, ఐరన్, మెగ్నీషియం సల్ఫేటు లోపము. సో దానివల్ల అలా ఆకులు అయితే అయిపోతాయి. సో దానికైతే ఇవాళ మందు వదులుతున్నాను. ఇంకా ఈ ఒమైట్, ఎక్సోడస్, బయోస్పార్క్ ఎంత స్ప్రే చేశానంటే మన చెట్టుకి ఎర్రనల్ల పడింది, ఆకులు ఈ విధంగా ఎర్రకైపోయి తోట రెడ్గా మారుతుంది కాబట్టి ఆ 3 స్ప్రే చేశాను. దానివల్ల ఎర్రనెల కంట్రోల్ అయ్యి ఆ చెట్టు కూడా నల్లగా వచ్చి ఆరోగ్యంగా ఉంటుంది. అందుకు నేనైతే ఆ మందులు స్ప్రే చేశాను. వీడియో వచ్చి మార్నింగ్ అప్లోడ్ చేశాను. ఈ వీడియో వచ్చి మార్నింగ్ జింక్ ఐరన్ వదిలాను కాబట్టి ఈ వీడియో ఇప్పుడు ఈవినింగ్ అప్లోడ్ చేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఈ విధంగా మనమైతే జాగ్రత్తలు తీసుకుంటున్నాము రేట్తో సంబంధం లేకుండా. సో ఈ విధంగా చెట్లు పెరగడానికి గల కారణాలు అయితే మీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాను. నేను వదిలిన ప్రతి మందు మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో ఇంకా మీదట కూడా నేను చేసే స్ప్రేయింగ్స్ కానీ వదిలే మందులు కానీ మీకు తెలియాలంటే మన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి నా గంట సింబల్ అయితే ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఒక కామెంట్ అయితే చూస్తానన్న మన ఫోన్లో. ఆ కామెంట్ వచ్చి నన్ను ఎక్స్పైర్డ్ రేట్స్ అడిగాడు ఒక రైతు. నేను ఎక్స్పైర్డ్ రేట్స్ మన ఛానల్లో చెప్పలేమన్నా, అది మన చేతుల్లో లేనిది. నేను రైతుకి ఎటువంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అనుకుంటున్నాను అని అయితే రిప్లై ఇచ్చాను. దానికి వచ్చి నువ్వు ఫార్మర్ కాదు అని చెప్పి ఇంకో ఫార్మర్ రిప్లై ఇచ్చాడన్న. ఫార్మరు నార్మల్ వ్యక్తి నాకైతే తెలియదు. అదైతే కొంచెం బాధ వేసింది, ఎందుకంటే మనం మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూడా నెగిటివ్ కామెంట్ అయితే వచ్చింది. ఫస్ట్ నెగిటివ్ కామెంట్ అది మనకి ఇప్పటి వరకు ఛానల్ పెట్టినప్పటి నుంచి. సో దానికి వచ్చి నా రిప్లై వచ్చి ఏమంటే అన్న, అది ఏ ఉద్దేశంతో అన్నావో నాకు తెలియదు, సహజమే, ప్రతి ఒక్కరికి నెగిటివ్ పీపుల్ అయితే ఉంటారు సరౌండింగ్స్లో. సో ఇలాంటివన్నీ మనం పట్టించుకోకూడదు, ఒక స్మైల్ ఇచ్చి ఇగ్నోర్ చేసేయాలంతే. నెగిటివ్ పీపుల్ ఎప్పుడు ఏ పక్కన వాళ్ళని ఎలా నెగిటివ్ చేద్దామనే ఉంటారు. మా వాళ్ళ లైఫ్ కూడా అలాగే నెగిటివ్గా జరుగుతుంది కాబట్టి వాళ్ళని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ పోదామని ఫిక్స్ అయిపోయాను.
ఇంకా మన సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రం మనకు ఛానల్కి లైక్ చేసి మన కామెంట్ సెక్షన్లో మీరు మందులు వాడినట్లయితే కొంచెం సపోర్ట్ చేసినట్టయితే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. దయచేసి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మనం చెప్పిన మందులు కానీ డ్రిప్ మందులు కానీ వాడి మంచి రిజల్ట్ వచ్చిందా కూడా మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి అన్న. అదొక తృప్తి అంతే. మనకేం యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే ఏం రాదన్న దీనికి. అగ్రికల్చర్ సంబంధించిన దాంట్లో మనకి ఇంకా సబ్స్క్రైబర్ కౌంట్ కూడా తక్కువే. సో నేనైతే మనీ అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కేవలం రైతుకు సలహా ఇవ్వాలా, నాకు తెలియని విషయాలు రైతుల నుంచి సలహాలు తీసుకోవాలనే మన ఛానల్ యొక్క ఉద్దేశము. ఇంకా ప్రతి ఒక్క రైతు ఎరువుల గురించి అవగాహన తెచ్చుకోవాలి, తెప్పించాలనేది మన ఉద్దేశం. Thank you all farmers.